హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మటన్ పులుసు పెడదాం అనుకుంటున్నానండి. మీకు ఒకసారి చూపిద్దాము, వీడియో చేద్దామని మీ ముందుకు వచ్చాను. ఇదిగోండి, మటన్ పులుసు కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటా, 2 టమాటాలు, మటను, కొంచెం చింతపండు పులుసు, కారం, సాల్టు, ఇంట్లో చేసిన గరం మసాలా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెడుతున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని మనం మటన్ పులుసు పెట్టడానికి కుక్కర్ పెట్టుకున్నాం కదండి. ఇందులో ఇప్పుడు మనం ఒక 2 స్పూన్లు నర ఆయిల్ వేసుకున్నామండి. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కింది. ఆనియన్స్ వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసుకుని ఆనియన్స్ వేసుకున్నాము. ఇందులో కొంచెం మనం పసుపు, సాల్ట్ కూడా వేసుకున్నాం. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసాను. ఒక స్పూను సాల్ట్ కూడా వేస్తున్నాను. దీన్ని బాగా మగ్గనిద్దాము. ఒకసారి చూసుకుందాం. మటన్ పులుసు బాగుంటుందండి, మా అత్తగారు వండేది. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇది కూడా 2 నిమిషాలు మగ్గనిద్దాం. మళ్ళీ చూద్దామండి. మగ్గుతుంది కానీ ఇప్పుడు మనం ఇదిగో మటన్ వేసేద్దాం. మటన్ వేసేద్దాం.
ఇందులో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదిగోండి, ఒక 2 స్పూన్లు వేసుకుందామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు మళ్ళీ దీన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మటన్కి పట్టేలాగా ఒక 2 నిమిషాలు ఒకసారి చూసుకున్నాం. బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందు ఒక స్పూన్ వేసుకున్నాం కదండి ఉప్పు, ఇది కూడా వేసేసుకుందాం. ఇంట్లో 2 స్పూన్లు కారం కూడా వేసుకున్నాం అండి. పులుసు కదండి, కొంచెం పులుపు వేస్తున్నాం కదా, 2 స్పూన్లు వేసాను. దీంట్లోనే జీలకర్ర పౌడరు ఒక స్పూన్ వేస్తున్నాం. బాగా కలిపేసి మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుందాం. బాగా కలిపేసి ఇంట్లో చేసుకున్న మసాలా అన్నాను కదండి, ఇదిగోండి ఇంట్లో చేసిన గరం మసాలా పౌడర్. ఇది కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుందాం, ఎందుకంటే మూత పెట్టేస్తాం కదండి ఇప్పుడు మనం దింపేయటం కొంచెం వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసి ఇదిగోండి ఇప్పుడు చింతపండు అనమాట, కొంచెం నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. కొంచెం వాటర్ కూడా వేసుకుందాం.
వాటర్ కూడా వేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం బాగా కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఒక 5-6 విజిల్స్ వస్తుంది. వేస్తాను. కొంచెం ఉప్పు కూడా చూస్తున్నాను నేను. పులుపు అది బాగానే ఉందండి, సరిపోయింది. కొంచెం వాటర్ వేస్తాను. ఇప్పుడు మనం బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేద్దామండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ మనం వేసుకుందాం. ఇందులో కొంచెం మర్చిపోయాను, మిరియాల పొడి కొంచెం వేసుకుందాం.
మిరియాల పొడి ఎక్కువ వేసుకో, రంగులు వచ్చేస్తాయి.
ఇందులో కొంచెం మిరియాల పొడి వేద్దామండి. మటన్ పులుసుకు మిరియాల పొడి వేసుకుంటే ఇది కొంచెం వేసాను, అర స్పూను. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 6 విజిల్స్ వచ్చేలాగా చూద్దాం.
ములిగాయా?
ఇదండి కుక్కర్ మొత్తం 5-6 విజిల్స్ వేసింది. విజిల్స్ అయిపోయాయి కదండి. ఒకసారి మనం కుక్కర్ మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి చూడండి ఎంత బాగా మా అబ్బాయి చూస్తాడటండి. ఇదిగో ఇదిగో అమ్మ అయిపోయింది మమ్మీ. ఇంకా ఇప్పుడు ఉప్పు అది చూసేసి మిగిలిన కొత్తిమీర వేసేసి
ఏ అంత దగ్గరగా అయిపోయింది, వాటర్ ఎక్కువ వేసాను అన్నా.
అలాగే ఉండాలి, ఇంక పలచగా వేసుకోకూడదమ్మా. నీకు కదా దగ్గరికి పులుపు మొన్న మటన్ అలా చేశాను కదా, ఇప్పుడు కొంచెం చింతపండు పులుపు వేసాను, బాగుంటుంది. నానమ్మ ఇలా ఉంది. ఒకసారి ఉప్పు చూసుకుని మనం మటన్ పులుసు రెడీ అయిపోయిందండి. మీరు ఎలా పెట్టుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి, కామెంట్ పెట్టట్లేదు, మీరు కామెంట్ పెట్టండి.
కామెంట్ ఎవరు పెట్టట్లేదు.
కామెంట్ పెడితేనే కదండి తెలుస్తుంది ఇది బాగాలేదు, ఇది బాగుందని. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మరి నా వీడియోస్ చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు, ఒక్క లైక్ చేయండి. మరి మీ లైక్ కోసం నేను చూస్తున్నాను. ఇదిగోండి, మొత్తం పులుసు అయిపోయింది.
కామెంట్ కానీ లైక్ కానీ చేస్తే ఇంకా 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 చేయాలనిపిస్తుంది నాకు.
ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. కట్టేసుకుని మటన్ పులుసు ఇందులో తీసేస్తున్నాను. ఇదిగోండి, మటన్ పులుసు రెడీ అయిపోయింది. మీరు లైక్ చేయండి, కామెంటు లైక్ నాకు అవసరం. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.
నా కోసం మిగిలారా?
డైలీ నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక కర్రీతో వస్తాను.
నమస్కారం. నమస్కారం.